నష్టపోయాయి. రామయ్య కష్టపడి సాగు చేసిన భూమి ఇప్పుడు పొడిబారిపోయింది. బ్యాంకు అధికారులు వచ్చి భూమి మీద కేసు వేశారు. అప్పు తీర్చలేకపోతే భూమి వేలం వేయాలి అన్నారు. రామయ్యకు అది మరణ వాక్యంలా అనిపించింది. భూమిని వదిలేయడం అంటే తన ప్రాణాన్ని వదిలేయడమే అని భావించాడు. ఒక రోజు రాత్రి రామయ్య కూర్చుని పాత ఫోటో ఆల్బమ్ తెరిచాడు. అందులో చిన్న సురేష్ మట్టితో ఆడుకుంటూ నవ్వుతున్న ఫోటో ఉంది. కన్నీళ్లు ఆగలేదు. ఇదేనా నా బిడ్డ? ఇంత దూరం వెళ్ళిపోయాడా? అన్నాడు. ఆ రాత్రే సురేష్ కి ఫోన్ చేశాడు. మాటల్లో కదలిక ఉంది. సురేష్, మన పొలం అమ్మకూడదు. ఎంత కష్టం వచ్చినా దాన్ని కాపాడాలి. ఇది నీ తల్లిలా ఉంది. సురేష్ విసుగ్గా చెప్పాడు. నాన్న, ఇది పాత ఆలోచన. నేనొక ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేస్తాను. భూమి అమ్మేస్తే లాభం వస్తుంది. అది విన్న రామయ్య మౌనమయ్యాడు. నువ్వు లాభం చూస్తున్నావు, నేను మనసు చూస్తున్నాను బిడ్డా, అన్నాడు. ఫోన్ కట్ అయింది. 2 రోజులు తరువాత రామయ్య తీవ్ర వేదనతో అస్వస్థుడయ్యాడు. పొలం దగ్గరే కుప్పకూలిపోయాడు. లక్ష్మమ్మ కేకలు వేసింది. పొరుగువారు పరిగెత్తుకొచ్చారు. కాని రామయ్యకు చివరి క్షణం వచ్చేసింది. చివరి శ్వాసలో లక్ష్మమ్మ చేతిని పట్టుకుని అన్నాడు. మన భూమిని అమ్మకు. ఇది మన తల్లి. ఆ వార్త విని సురేష్ తడబడిపోయాడు. వెంటనే గ్రామానికి పరుగెత్తాడు. ఇంటి ముందు పెద్ద సమూహం. తండ్రి శరీరం చీరలో కప్పబడి ఉంది. రామయ్య చేతిలో మాత్రం ఒక పిడికెడు మట్టి ఉంది. అది చూసి సురేష్ పగలబడి ఏడ్చాడు. నాన్నా, నేను తప్పు చేశాను. నేను భూమిని అమ్మను, అని వణికిపోయాడు. ఆ మట్టి అతని చేతిలో పడింది. సురేష్ పట్టణ ఉద్యోగం వదిలి గ్రామానికి వచ్చాడు. పొలంలో కష్టపడటం మొదలుపెట్టాడు. రమ్యతో కలిసి పంటలు నాటాడు. మరో ఏడాది తరువాత పచ్చని మొక్కలు పూశాయి. గ్రామం మళ్లీ నవ్వింది. సురేష్ పొలంలో తండ్రి ఫోటో పెట్టి పూలు వేశాడు. నాన్నా, నీ మాటలు ఇప్పుడు నా మనసులో ఉన్నాయి. భూమి నిజంగానే మన తల్లే, అని నమస్కరించాడు. వర్షం పడుతుండగా ఆ పొలంలోని ప్రతి ధాన్యం కణం రామయ్య త్యాగానికి గుర్తుగా మెరిసింది. లక్ష్మమ్మ కన్నీళ్లు తుడుచుకుని ఆకాశాన్ని చూసింది. నువ్వు పోయావు రామయ్య, కానీ నీ ఆత్మ ఈ భూమిలో ఉంది. మన బిడ్డ మళ్ళీ రైతుగా మారాడు. డ్యాష్ డ్యాష్ డ్యాష్. వరి పన moral of the story. భూమి మన తల్లి, దానిని అమ్మడం అంటే మన గుండెను అమ్మడం. రైతు కష్టం మన జీవితం నిలబెడుతుంది. పిల్లలు ఎంత పెద్దవారైనా, తల్లిదండ్రుల విలువ, భూమి విలువ మర్చిపోవద్దు.
Thank you for watching. Follow more videos and do subscribe. Bye.